Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, టీచర్స్ కోసమని నేను ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కొన్ని పెట్టిన తర్వాత ఇంకా టీచర్స్ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఏమనంటే ఇంకా ఏమన్నా ఉంటే చెప్పండి, మేము ఆయా సబ్జెక్ట్స్ మేము Teach చేస్తాము అని ఇంకా కామెంట్స్ పెడుతూనే ఉన్నారనమాట. నేను ఇంతకుముందు వీడియోలో 5 ప్లాట్ఫామ్స్ గురించి చెప్పాను. ఈ వీడియోలో మిగతా ఇంకా కొన్ని ప్లాట్ఫామ్స్ రీసెర్చ్ చేశాను అనమాట. సరే, వాటి గురించి మళ్ళీ చెప్దాము మీకు అని ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను మళ్ళీ. సరే, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే నాకు తెలిసినవి నేను ఎలాగైతే మీతో నేను షేర్ చేసుకుంటున్నానో మీకు తెలిసింది కూడా మీరు వేరే వాళ్ళకి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటే షేర్ చేసుకుంటే అవతల వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ నేను చేసినందుకు ఈ వీడియో రిజల్ట్ బాగా వచ్చిందని నాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఇంకా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకోసం గ్యాదర్ చేసి నేను చెప్పడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట, ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. అలాగే మరి వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియోలో ఇంకొన్ని ప్లాట్ఫామ్స్ గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ స్కూల్ నేమ్ ఏంటంటే outschool.com. అది లింక్ క్లిక్ చేసిన తర్వాత outschool.com అని వస్తుంది. ఆ తర్వాత దీన్ని చూడండి, share your knowledge and teach on your own terms. తర్వాత దీని లోపలికి కిందకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఉన్నాయండి. Teach motivated learners, make your own schedule, earn money, flexibility, no paper work. Paper work కూడా ఏం అవసరం లేదంటండి వీళ్ళకి. ఫ్లెక్సిబుల్ స్కెడ్యూల్ ఉంటుందంట. ఇంకా కిందకి వెళ్ళి చూస్తే ఇవన్నీ ఉన్నాయి అనమాట. Preview a live video class ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూడండి లోపలికి వెళ్ళి. ఇదిగోండి సక్సెస్ఫుల్ టీచర్స్, వీళ్ళందరూ టీచర్స్ అంట. వాళ్ళ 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 ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు షేర్ చేసుకున్నారనమాట ఇందులో. ఇవన్నీ చదవండి. చదివితే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్లు, వాళ్ళకున్న వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి మనకి. అండ్ క్వాలిఫికేషన్స్ కూడా ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా ఇక్కడ చెప్తున్నారు అనమాట. కాస్ట్ ఎంత ఇస్తారు ఏంటి అన్నది ఇవన్నీ కూడా చదవండి. మీరు ఇది చేసేటప్పుడు అండి ఎవరికి కూడా మనీ పే చేయకండి. కొంతమంది ఏంటంటే మీరు మనీ ఎర్న్ చేస్తున్నారు కదా, మాకు మనీ కట్టాలి అని అంటారు కదా. ఏదైనా ఫ్రీ ఉంటేనే మీరు చేయండి. లేకపోతే ఇప్పుడు మనం చేసే పని ఏదైనా ఆన్లైన్లో మనం ఎర్న్ చేసుకోవడానికి కానీ మనం వాళ్ళకి పే చేయడానికి కాదు. కాబట్టి ఇట్లాంటి వాటిలలో ప్లాట్ఫామ్స్లో ఎక్కడైనా మనీ పే చేయమని అడిగితే మీరు ఏమి కట్టొద్దు. ఏదైతే ఫ్రీగా ఉందో అది మాత్రమే యూజ్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసేసి verberly. దీనిలోకి వెళ్తే ఇది ఏంటంటే speak language with confidence, only language platform లాగా ఉందండి ఇది చూస్తుంటే. కాకపోతే ఇవి వీళ్ళందరూ కూడా అన్ని కంట్రీస్ నుండి లాంగ్వేజెస్ నేర్పిస్తున్నారు అన్నమాట. అట్లాగే లాంగ్వేజ్ నేర్పించవచ్చు, లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు కూడా. ఇదిగోండి ఇక్కడ అన్నీ వెళ్ళి verified tutors, affordable, flexible schedule ఉంటుందంటండి. అన్నీ కలిపి ఈ ప్లాట్ఫామ్లోనే ఉంటాయంట నేర్చుకోవడము, టీచింగ్ చేయడం కూడా. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ టీచర్స్ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా వీళ్ళు షేర్ చేసుకుంటున్నారు అన్నమాట ఇందులో. కాబట్టి దీనిలో కూడా వెళ్ళి చూడండి. ఇదిగోండి వీళ్ళందరూ టీచర్స్ అంట. వీళ్ళు ఛార్జ్ చేస్తుంది ఎంతంటే అండి, from $8 per hour, from $7 per hour, from $7 per hour అంటున్నారు. కానీ ఇక్కడ ఇది చూస్తే $12 పర్ అవర్ ఉన్నారు. మళ్ళీ కొంతమంది ఇక్కడ చూస్తే $19 పర్ అవర్. ఇలాగ ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు పెట్టుకుంటున్నారన్నమాట. వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తామని. వీళ్ళు ఫ్రమ్ $8 అంటున్నారు కానండి, ఫ్రమ్ అంటే అక్కడ నుండి తీసుకుంటారు ఆ పైన ఎంతైనా, ఇంకా అది వాళ్ళ ఇష్టం అనమాట మనీ తీసుకోవడం అనేది. ఇదిగోండి చూసారా, దీనికి 4 పైనే ఉన్నాయి స్టార్స్. కాబట్టి ఇది కూడా చెక్ చేసి చూడండి వీళ్ళు ఎలాగా జాబ్లోకి తీసుకుంటారో ఏంటి అన్నది. ఇదిగోండి ఇట్లా ఇంగ్లీషు కరెన్సీ మీకు ఎట్లా కావాలి అన్నది అట్లా కూడా ఉందన్నమాట. ఇక్కడ ఆల్ లాంగ్వేజ్ ట్యూటర్స్ అని కూడా ఉంది చూస్తే ఇక్కడ. అలాగే ఇంకొకటి చూస్తే అండి cambly. దీనిలోకి వెళ్తే చూడండి, learn real English make real progress ఇది ఉంది కదా. ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఇంకో దీనికి వెళ్ళి చూడండి. ఇవన్నీ క్లిక్ చేసి చూడండి, గెట్ స్టార్టెడ్ ఇవన్నీ కూడా లోపల స్టార్ట్ లెర్నింగ్ ఇవన్నీ కూడా. అంటే ముందు ఫస్ట్ మీరు ట్యూటరింగ్ చేయాలనుకో, దీనిలో అప్లై చేయాలనుకో ముందు ముందు వెళ్ళి ట్యాబ్స్లలో మెథడ్, ట్యూటర్స్, కోర్సెస్ ఇవి లోపల ఏమున్నాయి అన్నీ కూడా చూడండి మీరు. అప్పుడు మీకు డీటెయిల్గా అర్థమవుతుంది వీళ్ళు ఏం అడుగుతున్నారు అన్నది, ఎలా అప్లై చేయాలి మీరు అన్నది దానికి అర్థమవుతుంది అనమాట. వీళ్ళందరూ ట్యూటర్స్ అండి.
ఇవన్నీ కూడా మీరు మనీ పే చేసేది ఉంటే ఏం పే చేయకండి. ఏదైనా ఫ్రీగా ఉండి మిమ్మల్ని అప్లై చేసుకుని దానికి వీలుగా ఉంది, మళ్ళీ మీకు మనీ వస్తుంది అనుకున్న అట్లాంటి ప్లాట్ఫామ్స్లోనే పెట్టండి. నేను ఇంకొకటి ఏంటంటే అండి italki, ఇది కూడా లాంగ్వేజ్ ప్లాట్ఫామ్ అనమాట Teach చేసేది. 2024 language challenge, become a fluent in any language, pick from 150+ languages. ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఇన్ని లాంగ్వేజెస్ ఉన్నాయంట. వీళ్ళందరూ ప్రొఫెసర్స్ అంటండి. ఒకవేళ మీరు ఇక్కడ కానీ అప్లై చేస్తే ఫైండ్ మోర్ టీచర్స్ అని క్లిక్ చేసినప్పుడు ఇదిగోండి ఇంకా ఎక్కువ మంది టీచర్స్ని చూపిస్తున్నారు ఇక్కడ. ఇదండి. ఇంకొక వెబ్సైట్ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ట్యూటర్ బై టీచర్స్ అని ఉంది. Our programs, outcomes, personalized instruction, proven outcomes, ఇవన్నీ కూడా క్లిక్ చేసి చూడండి. మీ చక్కగా ఇంట్లో ఉండే మీరు ఇది చేసుకోవచ్చండి. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా మీరు ఫ్లెక్సిబుల్ అనమాట. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మీరు సైడ్కి ఇవి ప్యాసివ్ ఇన్కమ్ లాగా అనమాట. మీకు ఆల్రెడీ టీచర్స్ అయి ఉంటే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఖాళీ ఉంటే ఆ టైంని యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే అండి latinhire.com అనమాట. దీనిలో చూస్తే చూడండి స్లైడ్స్ వస్తూ ఉన్నాయి. Become an online tutor today. Latinhire recruits top their tutors from around the world for leading e-learning companies.
ఇవన్నీ క్లిక్ చేసి చూడండి లోపల ఏమున్నాయో. నేను అన్నీ క్లిక్ చేసి చూస్తే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఇవన్నీ కూడా మీరు వెళ్తే మీరు అన్నీ చక్కగా కూడా డీటెయిల్గా అన్నీ చదివి వాళ్ళ ఎక్స్పీరియన్స్లో అందరూ టీచర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నారు. ఇట్లా రివ్యూస్ ఇస్తేనండి మీకు కూడా, ఇప్పుడు మీరు ఒకవేళ జాయిన్ అయ్యారనుకోండి, ఇట్లా రివ్యూస్ ఇస్తే మీకు అది ప్లస్ అనమాట. వేరే వాళ్ళు మీ క్లాసులు తీసుకోవడానికి ఇష్టపడతారనమాట మీ దగ్గర జాయిన్ అవ్వడానికి. వాళ్ళ వెబ్సైట్లలో వాళ్ళు కూడా మిమ్మల్ని రికమెండ్ చేస్తూ ఉంటారనమాట, గుడ్ టీచర్ అన్నట్టు. కాబట్టి ఇట్లా రివ్యూస్ వీళ్ళందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్లు రివ్యూస్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ట్యూటర్డ్ బై టీచర్స్, ఇది పర్సనల్ ఇన్స్ట్రక్షన్ ప్రూవెన్ అవుట్కమ్స్ చెప్పేసినట్టున్నాను. ఇంకొక ప్లాట్ఫామ్ ఏమంటే అండి palfish.com. ఇందులో చూస్తే అండి ఇక్కడ అంతా కిడ్స్కి నేర్పిస్తూ ఉన్నారన్నమాట టీచర్స్. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. Online English private tutoring with the best native teachers for kids 3 to 12 years old వాళ్ళకంటండి ఇది. ఇవన్నీ క్లిక్ చేసి చూడండి లోపల ఏమున్నాయో. ఇంకొక ప్లాట్ఫామ్ వచ్చేసండి ట్యూటర్డ్ బై టీచర్స్ అండి. దీనిలో కూడా ఉన్నాయన్నమాట టీచర్స్ టీచ్ చేయడానికి, ఆన్లైన్ క్లాసెస్ ఇవ్వడానికి ఉంది. ఈ లోపల అన్నీ కూడా క్లిక్ చేసి చూడండి. ఈ మెన్యూలోకి వెళ్ళిపోయి ఇక్కడ ఒక వీడియో కూడా ఉంది, క్లిక్ చేసి చూడండి లోపల.
ఇలా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి ఏమొస్తుందో వీడియోలో. ఇప్పుడు నేను ప్లే చేస్తే చాలా లాంగ్ టైం పడుతుందండి వీడియో. నేను జస్ట్ మీకు ప్లాట్ఫామ్స్ హై లెవెల్లో నేను చెప్తున్నానండి. అన్నీ కూడా మీరు డెప్త్కి వెళ్ళిపోయి అన్నీ రీసెర్చ్ చేయండి దీని మీద. కొంచెం మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళ ఆ ప్లాట్ఫామ్స్కి వెళ్ళిపోయి చూడండి లోపల, మీరు దేనికి క్వాలిఫై అయితే దానికి పెట్టుకోండి. ఈ ప్లాట్ఫామ్స్ మీకే కాకుండా ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటేనండి, యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి.
నేను ఈ వీడియోలో outschool.com, palfish.com, tutored.com, italki.com, verberly.com, cambly.com, latinhire.com గురించి చెప్పాను. ఇన్ని ప్లాట్ఫామ్స్ గురించి చెప్పాను. ఏది ఏమైనా అండి, మీరు అప్లై చేసే ముందు ఏదైనా సరే ఫ్రీగానే ఉన్న ప్లాట్ఫామ్స్లో అప్లై చేయండి. అంతేగాని మీ దగ్గర నుంచి ఎవరైనా ఏ ప్లాట్ఫామ్ నుంచి మనీ అడుగుతుంటే అలాంటి వాటిల్లో అప్లై చేయకండి. ఎందుకైనా మనం ఇది అప్లై చేసేది ఏంటంటే ఫ్రీగా, అంటే మనల్ని ఫ్రీగా అప్లై చేసుకోవాలి. మనకి అందులో ఆ ప్లాట్ఫామ్స్ నుంచి మనం మామూలుగా మనీ ఎర్న్ చేయడానికి కదా మనం చేస్తున్నాము. కాబట్టి ఫ్రీగా ఉన్న వాటిలోనే మాత్రమే అప్లై చేసుకోండి. అలాగే మళ్ళీ మీరు ఏ సబ్జెక్ట్కి టీచ్ చేయాలనుకుంటున్నారో అది కూడా ప్లాట్ఫామ్ కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. అంటే సబ్జెక్ట్ టీచ్ చేయడానికి ఉందో లేదో ఆప్షన్ అందులో ఆ ప్లాట్ఫామ్లో చూసుకోండి. అంటే ఓన్లీ ఇంగ్లీష్ టీచర్స్కి అట్లా ఉందో లేకపోతే ఇంకా సబ్జెక్ట్ లాంగ్వేజ్ టీచర్స్కి ఉందో, సబ్జెక్ట్ టీచర్స్ రెండు డిఫరెన్స్ చూసుకొని మీరు అప్లై చేసుకుంటారని నేను చెప్తున్నాను. Thanks for watching this video. ఇంకా ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.